నాంపల్లి రైల్వే స్టేషన్ లో సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. చార్మినార్ ఎక్స్ప్రెస్ గోడను ఢీకొని పక్కకు ఒరిగాయి 3 బోగీలు. అయితే S2, S3, S6 బోగీలు పక్కకు ఒరిగాయి. అయితే సిపిఆర్ఓ రాకేష్ ఈ విషయాన్ని వెల్లడించారు. గాయపడ్డ వారికి ఎలాంటి ప్రమాదం జరగలేదు అని ఆయన చెప్పారు. తక్కువ స్పీడ్ లో ఉన్న కారణంగా ప్రమాదం తప్పిందని ఆయన తెలిపారు. చార్మినార్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ నాంపల్లి రైల్వే స్టేషన్ లో ప్రమాదానికి గురైంది. డెడ్ ఎండ్ గోడను ఢీకొనడంతో 3 బోగీలు S2, S3, S6 పక్కకు ఒరిగాయి. ప్రమాద సమయంలో ట్రైన్ చాలా తక్కువ స్పీడ్ లో ఉన్న కారణంగా పెద్ద ప్రమాదమే తప్పింది. దిగడానికి సిద్ధంగా ఉన్న వారు గాయపడ్డారు. వారిని లాలాగూడ హాస్పిటల్ కు తరలించారు. వారు పూర్తిగా కోలుకునేంత వరకు హాస్పిటల్లోనే చికిత్స అందిస్తామని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ రాకేష్ తెలిపారు. ప్రమాదం అనంతరం అక్కడ సహాయక చర్యలు ముమ్మరమయ్యాయి. రైల్వే సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. అది ప్రమాదమా లేక నిర్లక్ష్యమా అనే కోణంలో ఆరా కూడా తీస్తున్నారు. ట్రైన్ డెడ్ ఎండ్ వాల్ ను ఢీకొనడంపై ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. నాంపల్లి రైల్వే స్టేషన్ లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. చార్మినార్ ఎక్స్ప్రెస్ గోడను ఢీకొని పక్కకు 3 బోగీలు ఒరిగాయి. S2, S3, S6 బోగీలు పక్కకు ఒరిగాయి. విజువల్స్ లో మనం చూస్తున్నాము. గాయపడ్డ వారికి ఎలాంటి ప్రమాదం లేదని సిపిఆర్ఓ తెలిపారు. తక్కువ స్పీడ్ లో ఉన్న కారణంగా పెద్ద ప్రమాదం తప్పిందని ఆయన వెల్లడించారు. చార్మినార్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ నాంపల్లి రైల్వే స్టేషన్ లో పెద్ద ప్రమాదం తప్పింది. డెడ్ లైన్ గోడను ఢీకొనడంతో 3 బోగీలు S2, S3, S6 పక్కకు ఒరిగాయి. ప్రమాద సమయంలో ట్రైన్ చాలా తక్కువ స్పీడ్తో ఉన్న కారణంగా పెద్ద ప్రమాదమే తప్పింది. దిగడానికి సిద్ధంగా ఉన్న వారు గాయపడ్డారు. వారిని లాలాగూడ హాస్పిటల్ కు తరలించారు. వారు పూర్తిగా కోలుకునేంత వరకు హాస్పిటల్లోనే చికిత్స అందిస్తామని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ రాకేష్ తెలిపారు. సో ప్రమాదం అనంతరం అక్కడ సహాయక చర్యలు చేపట్టారు. విజువల్స్ లో మనం చూస్తున్నాం. నాంపల్లి దగ్గర చార్మినార్ ఎక్స్ప్రెస్ ఒక గోడను ఢీకొని పక్కకు వాలిన దృశ్యాలు మనం చూస్తున్నాము. సహాయక చర్యలు అక్కడ ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రైల్వే సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్ చేపడుతున్నారు. అది ప్రమాదమా లేక నిర్లక్ష్యమా అనే కోణంలో దర్యాప్తు కూడా చేస్తున్నారు. ట్రైన్ డెడ్ ఎండ్ వాల్ ను ఢీకొనడంపై ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, ఇది ప్రమాదమా లేక నిర్లక్ష్యమా? అక్కడ గాయపడ్డ వారి పరిస్థితి ఏంటి? ఉన్నతాధికారులు, అక్కడ రైల్వే సిబ్బంది ఏం చెప్తున్నారు?
గాయపడినటువంటి వ్యక్తులు మొత్తం 7 మెంబర్స్గా తెలుస్తుంది. ఈ 7 మెంబర్స్ని కూడా లాలాగూడ రైల్వే హాస్పిటల్కి తరలించారు. సో వీళ్ళందరి పరిస్థితి కూడా ప్రస్తుతం స్టేబుల్గానే ఉంది. ఎవరికి కూడా పెద్దగా మేజర్ ఇంజురీస్ కాలేదన్నటువంటి అంశాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటే నాంపల్లి స్టేషన్లో ప్రస్తుతం రిస్టోరేషన్ వర్క్స్ అంతా కూడా చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఈ ట్రాక్ మీద వెళ్ళాల్సినటువంటి ట్రైన్స్ ఉన్నాయి. సో అవి డిలే కాకుండా ఉండాలంటే వీలైనంత తొందరగా ఈ రిస్టోరేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేసేందుకు రైల్వే సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ఈ ఇంజ్యూర్డ్ అనేటువంటి వ్యక్తులందరినీ కూడా ఆల్రెడీ తరలించారు కాబట్టి ఈ రెస్క్యూ ఆపరేషన్స్ అంతా కూడా చేసేస్తున్నారు. మొత్తం ఈ 3 bogies, second, third and sixth bogies ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తిగా ఇప్పుడు డ్యామేజ్ అయిపోయాయి కాబట్టి ఈ డ్యామేజ్ అయిపోయినటువంటి బోగీస్ని ఇక్కడ నుండి తరలించేటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. సో ఎగ్జాక్ట్ ఈ ఘటన జరిగినటువంటి ప్లేస్ మనం చూస్తున్నాం. అంటే అక్కడ స్టార్టింగ్ లో డెడ్ ఎండ్ వాల్ ఏదైతే ఢీకొట్టిన తర్వాత దానికి అదిరినటువంటి 3 బోగీలు కూడా ఇక్కడ ట్రాక్ తప్పాయి. సో ఇది పూర్తిగా ఎండింగ్ పాయింట్ కావడంతో ప్యాసింజర్స్ అందరూ అప్పుడే దిగే ప్రయత్నం చేశారు. సో దిగుతున్నటువంటి క్రమంలోనే ఒకసారిగా ఆ వాల్ని ఢీకొనడంతో ఇక్కడ ఉన్నటువంటి బోగీస్ అన్నీ కూడా ట్రాక్ తప్పడంతో మొత్తం వాళ్ళందరూ కూడా స్వల్పంగా గాయపడ్డారు. లేని పక్షంలో చాలా పెద్ద ప్రమాదమే జరిగి ఉండేదంటూ కూడా రైల్వే అధికారులు కూడా చెప్తున్నారు. సో ఇప్పటికే మొత్తం ఈ రైల్వే ట్రాక్ని కంప్లీట్ నార్మల్ సిచ్యువేషన్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ బోగీని ఇక్కడ నుండి తరలిస్తేనే అసలు ట్రాక్ ఏ స్థాయిలో దెబ్బతినిందో తెలిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మొదట ఈ బోగీస్ని తరలించేటువంటి రిస్టోరేషన్ ప్రాసెస్ని అయితే చేస్తున్నారు. సో ఇప్పటికైతే ఇంకా పోలీసులు దీనిపైన కేసు నమోదు చేయలేదు. ఎందుకంటే already railway additional DG Mahesh Bhagwat కూడా ఇక్కడనే ఉన్నారు. రిమైనింగ్ పోలీసు రైల్వేకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు కాబట్టి మొత్తం అన్ని వేస్తుంటే దర్యాప్తు చేసిన తర్వాతనే దీనిపైన ఒక కేసు నమోదు చేసి దేని కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నటువంటి వివరాలు కూడా వెల్లడించున్నారు. ప్రాథమికంగా రైల్వే అధికారులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం స్పీడ్ తక్కువగానే ఉన్నటువంటి సమయం అయినప్పటికీ అటు డెడ్ ఎండ్ దగ్గర వాల్ ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అయితే వాల్ని ఢీకొట్టడానికి ప్రధాన కారణం ఏంటి అనేటువంటిది ఇప్పుడు అధికారులు అనలైజ్ చేస్తున్నారు. లోకో పైలట్ నిర్లక్ష్యం కారణమా లేదంటే అక్కడ ఉన్నటువంటి సిగ్నలింగ్ వ్యవస్థలో ఏమైనా కారణం ఉందా అనేటువంటిది కూడా ఇప్పుడు తేలాల్సి ఉంది. So present once already railway పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ప్రెసెంట్ అయితే నాంపల్లి రైల్వే స్టేషన్లో కంప్లీట్ రిస్టోరేషన్ వర్క్స్ అయితే అంతా కూడా నడుస్తున్నాయి. భారీ ఎక్విప్మెంట్స్ ఉపయోగించి ఇక్కడ ఉన్నటువంటి బోగీస్ అంతా కూడా తరలించేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చేస్తున్నారు. సో ఇటువైపు మనం చూడొచ్చు, రైల్వే అడిషనల్ డీజీతో పాటు రైల్వే ఎస్పీ ఇక్కడికి వచ్చి మొత్తం ఇష్యూని అంతా కూడా వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. ప్రమాదం జరిగినటువంటి టైం చూసుకుంటే 8:40కి ఎగ్జాక్ట్లీ ఈ ప్రమాదం జరిగినట్టు ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. చెన్నై నుండి నిన్న బయలుదేరింది ట్రైన్ ఉదయం 8:30కి, 8:40కి నాంపల్లినే లాస్ట్ స్టేషన్. సో ఈ ట్రైన్ స్టాప్ చేసేటువంటి క్రమంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సో అప్పటి నుండి కూడా మొత్తం గాయపడినటువంటి వాళ్ళందరినీ ఇక్కడ ఉన్నటువంటి లాలాగూడ రైల్వే ఆసుపత్రికి తరలించారు. వాళ్ళందరికీ కూడా అందరూ స్టేబుల్ గానే ఉన్నారు, ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదంటూ కూడా రైల్వే అధికారులు చెప్తున్నారు.
ప్రణీత, ఈ ప్రమాదం కారణంగా ఇతర ట్రైన్ రాకపోకలకు ఏమైనా అంతరాయం ఏర్పడే అవకాశం ఉందంటారా?
మెయిన్ నాంపల్లి జంక్షన్ వద్ద చూసుకుంటే మార్నింగ్ వెళ్ళేటువంటి ట్రైన్స్ కంటే కూడా ఈవినింగ్ వెళ్ళేటువంటి ట్రైన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ వరకు కూడా నార్మల్ గానే ఈ ట్రాక్ పైన నెక్స్ట్ వచ్చేటువంటి ట్రైన్ ఏది కూడా లేదు. సో ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి కొంచెం డిలే కూడా ఉన్నటువంటి ఆస్కారం ఉంది. కానీ రెగ్యులర్ డేస్లో చూసుకుంటే నాంపల్లి మీదుగా వెళ్ళేటువంటి ట్రైన్స్ అటు ఈవినింగ్ వరకు కూడా, అంటే ఎక్కువ సంఖ్యలో ఈవినింగ్ మాత్రమే ఇక్కడ నుండి వెళ్తాయి ట్రైన్స్. మార్నింగ్ అంతా కూడా చాలా తక్కువ ట్రైన్స్ ఉంటాయి అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి రైల్వే అధికారులు చెప్తున్నారు. సో ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ 2, 3, 2, 3 తర్వాతనే ఎక్కువ సంఖ్యలో నాంపల్లి జంక్షన్ మీదుగా ట్రైన్స్ వెళ్తాయి కాబట్టి ఈ లోపు ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది, రిస్టోరేషన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఉన్నటువంటి డిలే కూడా చాలా స్వల్పంగా ఉంటుంది. పెద్ద మేజర్ చేంజెస్ ఏవి కూడా లేవు అనేటువంటి అంశాన్ని రైల్వే అధికారులు అయితే చెప్తున్నారు. సో ఎంత త్వరగా ఈ రిస్టోరేషన్ వర్క్స్ కంప్లీట్ అయితే అంత ఎర్లీగా రిమైనింగ్ ట్రైన్స్ యథావిధిగా కొనసాగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.